తెలుగువారి మొదటి పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి వచ్చిందంటే తిరుపతి నగరాలన్నీ కూడా వినాయక విగ్రహాలతో కలకలలాడతాయి. ఈ పండుగ వెనక దాగి ఉన్న పర్యావరణ సమస్య ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలకు డిమాండ్ భారీగా తగ్గిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అలాగే ఇదే స్థాయిలో మట్టి విగ్రహాలకు ఉన్న డిమాండ్ అయితే కూడా పూర్తిగా పెరిగింది. దీనిపై the federal Andhra Pradesh ఒక ప్రత్యేక కథనం.
కోల్కతా మట్టి విగ్రహాలంటే ఇక్కడ చాలా వరకు ఫేమస్ అయితే ఇక్కడ చాలా బాగుంది తిరుపతిలో అయితే. నాకైతే ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ బొమ్మలు తప్ప వేరేటివి అయితే నేను కలర్స్ కానీ పిఓపి కానీ ఏమనేవి కానీ నేను సేల్ చేయను. అసలు వాటికి నేను ఇది ఎక్కువ చూపించను. ఎందుకంటే కోల్కతా మట్టి అంటే మట్టి విగ్రహాల వల్ల బాగా మనకి వాతావరణం కానీ అలాగే ఇంట్లో పరిసరాలు కానీ బాగుండాలా అని ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఫేమస్ ఏమిటంటే కలకత్తా మట్టి బొమ్మల్లో మనకు ఒక సీడ్ ఐటమ్ అనేది ఇస్తారనమాట. మనము ఇది ఇంట్లోనే కరిగించుకున్నా కూడా ఈ సీడ్ అనేది మనకి అలానే రెడ్యూస్ అవుతుంది. మనకి బాగా చూడడానికి కానీ లుకింగ్ కానీ బాగుంటుంది అనమాట. పిఓపి బొమ్మలు ఎక్కువ వాడకండి, ఇదే పరిసరాల ప్రాబ్లమ్స్ అవుతాయి. అందులోనూ వాటరు పశువులన్నీ వాటర్ తాగుతూ ఉంటాయి. అలా చాలా వరకు ప్రాణాలు అనేది నష్టపోతాయి జీవరాశులన్నీ. అందుకని మట్టివైతే మీకు ఎటువంటి ఇది ఉండదు, హాని అనే హాని అనేది జరగదు. ఏవి కానీ చనిపోవడానికి ఆస్కారం ఉండదు. ఎందుకు మనకి చూసారంటే కలకత్తా మట్టి బొమ్మలు ఎలా ఉంటాయి చూడి చూసి దాని తర్వాత పిఓపి బొమ్మను కూడా ఫేస్ చేయండి. ఒకసారి రెండు కంపారిజన్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మట్టి బొమ్మలకే మీరు కూడా ఫేవర్ అవుతారు.
తిరుపతి పరిసరాల్లోని బొమ్మల కోటర్స్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు ప్రత్యామ్నాయంగా ప్రకృతికి హాని చేయని విగ్రహాలను తయారుచేస్తున్నారు. ఈ ప్రాంతంలో కళాకారులు కొన్ని రకాల పిండి పదార్థాలను ఉపయోగించి వినాయకుడి విగ్రహాలను రూపొందిస్తున్నారు. ఈ విగ్రహాలు సులభంగా నీటిలో కరిగిపోతాయి. తద్వారా పర్యావరణానికి ఎలాంటి హాని జరగదు. ఇక్కడి నుంచి ఈ విగ్రహాలను ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేస్తుంటారు.
సాంప్రదాయాలను గౌరవిస్తూనే మరోవైపు ప్రకృతికి ఎటువంటి హాని కలగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. తిరుపతిలో ఇప్పుడు మట్టి విగ్రహాలకు పెరుగుతున్న డిమాండ్ ఇప్పుడు ఒక మంచి సంకేతంగా భావించాలి. ఈ ఏడాది వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ప్రకృతికి ఏమాత్రం హాని కలిగించని మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించి పండగ జరుపుకుందాం.
Subscribe to the Federal's YouTube page for more news and updates.